నమస్తే అండి, నేను రామకృష్ణారావు. 200 గజాలు ప్లస్ 200 గజాలు, 400 గజాలు, రెండు ప్లాట్లు కలిపి వెస్ట్ ఫేస్ ప్లాట్లు రెండు సేల్కు ఉన్నాయి. ముందు కనిపిస్తున్నది అబ్దుల్లాపూర్ మెట్ట దగ్గర ఉన్న బ్రిలియంట్ ఇంజనీరింగ్ కాలేజ్ ఆపోజిట్లో ఉన్న యశోద నగర్, హైవే ఫేసింగ్తో ఉంది. దానికి బ్యాక్ సైడ్ ఉన్న లక్ష్మీ ఎన్క్లేవ్ ఫేజ్ 2లో ఈ కడిలో ఉన్న రెండు ప్లాట్లు సేల్కు ఉన్నాయి. 36 50 సైజు ఒక్కొక్క ప్లాటు. ప్లాట్ల ముందు 33 ఫీట్ రోడ్డు ఉంది. రెండు ప్లాట్లు కూడా వెస్ట్ ఫేస్ ప్లాట్లే. రెండింటి మీద అయితే 72 బై 50 మెజర్మెంట్, 400 గజాలు. ఎల్ఆర్ఎస్ కేవలం 1000 రూపాయలు కట్టారు. పెద్దంబర్పేట ఔటర్ రింగ్ రోడ్ నుండి విజయవాడ హైవేలో 5 కిలోమీటర్లు వెళ్ళి, రైట్లో ఉన్న ఇనాంగూడ కమాన్ నుండి 50 ఫీట్ రోడ్లు, గుంతపల్లి రోడ్లు 3 కిలోమీటర్లు వెళ్ళి, లేఅవుట్లో హాఫ్ కిలోమీటర్. మొత్తం ఓఆర్ఆర్ నుండి 8.5 కిలోమీటర్లు, విజయవాడ హైవే నుండి అయితే 3.5 కిలోమీటర్లు. ఈ రెండు ప్లాట్లు కానీ కొనే ఆలోచన ఉన్నట్లయితే కాంటాక్ట్ చేయండి. ఒక్కొక్క ప్లాట్ విడిగా నమ్ముతారు, రెండు కలిపి నమ్ముతారు. పర్ స్క్వేర్ యార్డ్ ఈ ప్లాట్ ఓనర్ 9000 చెప్తున్నారు, negotiable. Please like and subscribe my channel. Thank you.